జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చింతలపల్లి గ్రామంలో BRSపార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు 71వ జన్మదిన వేడుకల సందర్భంగా సోమవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆదిత్య హాస్పిటల్ కొడిమ్యాల వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ శిబిరానికి ముఖ్య అతిథులుగా సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షుడు పునుగొంటి కృష్ణారావు హాజరు కాగా డాక్టర్ మనోహర్ రోగులకు ఉచితంగా వైద్య సేవలను అందించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్ ఉచిత మందులు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో డైరెక్టర్ పాదం శ్రీనివాస్, మాజీ సర్పంచ్ మాల్యాల మహిపాల్, కొడిమ్యాల గ్రామ శాఖ అధ్యక్షుడు కొత్తూరి స్వామి, చింతలపల్లి గ్రామ ప్రజల మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదే అదే
ఈరోజు చింతలపల్లి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం పురస్కరించుకొని చింతలపల్లి గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ మహిపాల్, అలాగే సెకండ్ డైరెక్టర్ పాదం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కొడిమ్యాల ఆదిత్య హాస్పిటల్ డాక్టర్ మనోహర్ MBBS గారి మరియు వెంకటేష్ డాక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వైద్య శిబిరానికి జరుగుతుంది. మారుమూల ప్రాంతమైన చింతపల్లి గ్రామంలో ఈరోజు కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉచిత వైద్య శిబిరము నిర్వహించడంతో పాటు పేషెంట్లకు పళ్ళు కూడా పంపించడం జరుగుతుంది. రాబో కాలంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తిరిగి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా విజయం సాధించి వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు సక్రమంగా అందించే విధంగా వారికి నిండు నూరేళ్ల పాటు ఆయురారోగ్యాలు అందించాలని ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఉచిత వైద్య శిబిరం శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల సర్పంచ్ల ఫోరం తాజా మాజీ అధ్యక్షులు శ్రీ పొనుగోటి కృష్ణారావు గారు విచ్చేశారు. అలాగే గ్రామ ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్న మనోహర్ గారికి కూడా, డాక్టర్ మనోహర్ MBBS Kodimial Aditya hospital వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చింతాలపల్లి గ్రామ BRSపార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.